Kapala durgam 5వ భాగం. చక్రసేనుడు గుర్రం మీద నుంచి కింద పడుతూనే ఒక చావుకేక పెట్టి, కోటశక్తి నా గుర్రాన్ని యువరాజు జితుణ్ణి గావుపట్టు పట్టి ఎత్తుకుపోతున్నది, రక్షించండి అంటూ అరిచాడు. ఆ కేకలు విన్న నగర గస్తీ భటులు ఇద్దరూ పరుగు పరుగున చక్రసేనుడి దగ్గరకు వచ్చి చీకట్లో అతన్ని గుర్తించక ఎవరో తాగుబోతూ అనుకొని, ఎవర్రా అసందర్భపు ప్రేలాపన పేలుతున్నది, ఎన్ని ముంతల మద్యం పుచ్చుకున్నావు అంటూ కాళ్లతో గట్టిగా తన్నారు. గస్తీ భటులు అలా తన్నగాని చక్రసేనుడు ఉగ్రుడైపోతూ గట్టిగా హుంకరించి, ఎవరనుకున్నారు, సేనాని కుమారుణ్ణి చక్రసేనుణ్ణి అంటూ కత్తి దూయబోయాడు. భటులు చప్పున అతడి మీద పడి కత్తి లాక్కొని, ఇంకా నయం కోటశక్తి ముద్దుల బిడ్డ అన్నావు కాదు అంటూ పెడరెక్కలు విరిచి కట్టబోయేంతలో కోట బురుజు మీద నుంచి భగభగ మండుతున్న ఊడలమర్రి కొమ్మ ఒకటి రివ్వుమంటూ వచ్చి వాళ్లకు కొద్ది దూరంలో పడింది. గస్తీ భటులు భయకంపితులైపోతూ దూరంగా ఎగిరి ఒక గంతు వేసి, శత్రువులు కోట మీద అగ్నిబాణాలు వదిలి నిప్పు పెట్టారు, భవన రక్షకుణ్ణి సేనానిని నిద్రలేపాలి అంటూ అక్కడి నుంచి పరిగెత్తబోయారు. భవనరక్షకుడు ఆ సరికి తన ఇద్దరు కాపలా భటులతో కోట మీద నుంచి వీధిలోకి వచ్చేశాడు. అతడికి తాను ఊడలమర్రికి నిప్పంటించడం ఎంత ప్రమాదకరమైన పనో అప్పటికి గాని తెలిసి రాలేదు. ఆ పని చేసిన వాడు తాను తన కోట కాపలా భటులు అని రాజుగారికి గాని మంత్రికి గాని తెలిస్తే పీకలు తెగిపోతాయి. ఇలా ఆలోచిస్తూ భవనరక్షకుడు ఒక పథకం వేసి కాపలా భటులతో వీధిలోకి వచ్చేసరికి అదృష్టవశాత్తు నగర గస్తీ భటులు తటస్థపడ్డారు. అతడు పరిగెత్తబోతున్న వాళ్లను ఆగమని హెచ్చరించి, ఒరే కోట, అందులోని భవనాలను 1000 కళ్ళతో కాపాడవలసిన నేను రాత్రివేళల్లో నిద్రపోతానని ఎలా అనుకున్నారు? ఈ నిందా ప్రచారానికి ఇదే మీ తలలు తెగ నరకబోతున్నాను అంటూ తన వెంట ఉన్న భటులిద్దరినీ వాళ్ళ మీదకి ఉసిగొల్పాడు. భవనరక్షకుడి అధికారం సంగతి తెలుసు కాబట్టి ముందు ప్రాణరక్షణ చేసుకోవాలి. నగర గస్తీ భటులిద్దరూ కూడా తెగింపుతో కత్తులు దూశారు. అయ్యా, తొందరపడి మా మీదకి మీ నౌకర్లను దాడికి పంపకండి. మా మాట తడబడి అలా అన్నాను గాని నగరంలో రాత్రివేళ గస్తీ తిరిగే మాకు, కోట కాపలావారైన మీకు రాత్రివేళల్లోనే కాదు పగటివేళ మాత్రం కంటికి కునుకు పడుతుందా అని అన్నారు. అది భేషైన మాట, బావుంది అని భవనరక్షకుడు తన కాపలా భటులకు కత్తులు వరలో పెట్టమని ఆజ్ఞాపించి, ఎవరో శత్రువులు బాణాలు కోట మీదకి వదిలారన్నారే, వాళ్ళని మీరు చూశారా అని గస్తీ వాళ్ళను అడిగాడు. ఈ ప్రశ్నకు వాళ్ళు చూశామంటే ఎలాంటి తంట వస్తుందో, చూడకుండానే ఆ మాటలు అన్నామో అన్నందుకు మరెలాంటి ప్రమాదం కలుగుతుందోనని ఒక క్షణం తటపటాయించి చివరకు, అయ్యా, మేము మా కళ్ళతో వాళ్ళనెవరినీ చూడలేదు గాని ఇక్కడ ఒక తాగుబోతు ఏదో కోటశక్తి శత్రువులు అంటూ అరవగానే విన్నాము అంటూ భవనరక్షకుడికి దూరంగా దిగులుగా పడి చూస్తూ ఏమి చెయ్యటమా అని ఆలోచిస్తున్న చక్రసేనుణ్ణి చూపించారు. తాగి మత్తులో ఉన్నవాడికి ఎవరు శత్రువులో ఎవరు మిత్రువులో, ఏది కోటో ఏది అగడతో నిప్పేదో నీరేదో కూడా తెలుసుకోవాల్సిన ఇంగితం ఉంటుందా? పైగా రాత్రివేళ మద్యం సేవించటం చట్టవిరుద్ధం. ఎవడివిరా నువ్వు అంటూ భవనరక్షకుడు కత్తిదూస్తూ చక్రసేనుడి కేసి నడిచాడు. చక్రసేనుడు ఎందుకైనా మంచిదని ఒక్కొక్క అడుగే వెనక్కి వేస్తూ, ఈ నగర గస్తీ సుంఠలకు నేనెవరైనది చెప్పినా తెలియదు, కానీ నువ్వు నా కంఠస్వరాన్ని బట్టి నేనెవరైంది గుర్తించగలవనుకుంటున్నాను. ఈ జరిగిన అవమానానికి తూర్పున సూర్యోదయం అవుతూనే మీ అందరి తలలు మొండెం నుంచి వేరు కానున్నవి అన్నాడు పళ్ళు కొరుకుతూ. అయ్యా, విన్నారా ఆ తాగుబోతు మాటలు? సూర్యోదయం తూర్పును కాక పడమట అవుతుందా అంటూ నగర గస్తీ వాళ్ళిద్దరూ చక్రసేనుడి మీదకి దూకబోయేసరికి భవనరక్షకుడు వాళ్ళిద్దరినీ ఆగమని, ఈ కంఠస్వరం ఎక్కడో విన్నట్టుగా ఉన్నది, మీ చేతి కాగడాలు వెలిగించండి అని అన్నాడు. అయ్యా, కాగడాలు ఉన్నవి గాని చమురు ఎప్పుడో అయిపోయింది. సూర్యాస్తమయం నుంచి నగరంలోని నాలుగు వీధులు, మారుమూల సందులు గొంతులు అన్నీ తిరుగుతున్నాము అన్నాడు ఒక గస్తీ భటుడు. ఇది అవినీతి. అధికారులిచ్చిన చమురు ఇళ్లల్లో దాచి ఎండు కాగడాలు పట్టుకొని వీధులు తిరుగుతున్నారన్నమాట. తెల్లవారుతూనే మీ ఉద్యోగాలు ఊడిపోయినట్టే అంటూ భవనరక్షకుడు పళ్ళు కొరికాడు. అవతల కోటబుర్జులు తగలబడుతూ ఉంటే ఇక్కడ వీధిలో ఉబుసుపోని కబుర్లాడుతున్న మీ ఉద్యోగం మాత్రం నిలుస్తుందా భీమమిశ్రా అన్నాడు చక్రసేనుడు. తన పేరు చక్రసేనుడి నోటి వెంట వెలువడుతూనే భవనరక్షకుడు అతన్ని గుర్తించి, అయ్యా క్షమించాలి, ఈ దుష్టులు మిమ్మల్ని ఎవరో తాగుబోతూ అంటూ ఉంటే అవునేమో అనుకున్నాను అంటూ భవనరక్షకుడు చక్రసేనుడు ముందుకు పోయి బాగా వంగి దండం పెట్టాడు. ఆ వ్యక్తి సేనాని కొడుకు యువరాజైన జితుడు మిత్రుడు అయిన చక్రసేనుడని తెలుస్తూనే భటులందరూ వడవడ వణికిపోసాగారు.
అంతలో బురుజుపై నుంచి ఈసారి కాలుతున్న ఊడలమర్రి గుబురు కొమ్మ ఒకటి వేగంగా ఎగురుకుంటూ వచ్చి భవనరక్షకుడు భీమమిశ్రుడి భుజం మీద పడి అతడి దుస్తులు అంటుకున్నవి. భీమమిశ్రుడు ఒళ్ళు చుర్రుమంటూ ఉండగా భీతితో అరుస్తూ పరిగెత్తబోయాడు. దానితో అతడి శరీరం మీద మంటలు లేచాయి. చక్రసేనుడు చప్పున ముందుకు పోయి అతడి నడుం మీద ఒక తన్ను తన్ని కింద పడగానే కాళ్లతో నేల మీద అటూ ఇటూ పొర్లించాడు. దానితో భవనరక్షకుడు దుస్తులు మంటలు ఆరిపోయాయి. కానీ అతడి శరీరం ఒకటి రెండు చోట్ల బాగా కాలి మంటలెత్తిపోసాగింది. ఇది ఆ కోట శక్తి పని, నా మీద పగ తీర్చుకున్నది అంటూ భవనరక్షకుడు గొంతెత్తి కీచుమంటూ అరిచాడు. చక్రసేనుడు గస్తీభటుడి నుంచి కత్తిని లాక్కొని, నోరు ముయ్యి, నిశ్శబ్దం భీమమిశ్రా, నువ్వనే ఆ కోటశక్తి నా గుర్రాన్ని అపహరించింది. చీకట్లో నేను సరిగా గుర్తించలేదు గాని దాన్ని యువరాజు జితుడో లేక అది జితున్నో గుర్రం మీద వెంట తరుముతూ ఈ పక్క వీధి వెంట పరిగెత్తటం జరిగింది. ఇప్పుడు మనం చెయ్యవలసిందేమిటి అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్టు. భీమమిశ్రుడికి తన మీద కోటశక్తి పగబట్టిందన్న భయంతో మాట్లాడేందుకు గొంతు పెగలటం లేదు. అతడు కోట బురుజు మీద భగభగా మండుతున్న ఓడల మర్రికేసి కన్నార్పకుండా చూడసాగాడు. అంతలో భవనం పై అంతస్తులోని పిట్టగోడ నాలుగైదు దివిటీలు వెలిగాయి. ఆ కాంతిలో చక్రసేనుడు భటులు ఎతకేశ రాజుగారిని చూశారు. ఆయన తల వంచి రాచమార్గం కేసి చూస్తున్నాడు. చక్రసేనుడు కత్తిని వరలో పెట్టి భటులతో, మీరంతా ఇక్కడే ఉండండి, నేను భీమమిశ్రుడు రాజుగారి దగ్గరికి పోయి సంగతి సందర్భాలు చెప్పి వస్తాము. మనం యువరాజు జితుడు ఏమైనది వెతికి తెలుసుకోవలసి ఉన్నది అని అన్నాడు. చక్రసేనుడు ఇలా అని భవన ప్రాకారం కేసి కొద్ది దూరం నడిచి తన వెంట భవనరక్షకుడు రావటం లేదని గమనించి పెద్ద గొంతుతో, భీమమిశ్ర, నువ్వు రాజభవన రక్షకుడివి గదా, రాజుగారితో జరిగిందేమిటో చెప్పేందుకు రాక అలా గుడ్లు మిటకరించి కోటకేసి చూస్తున్నావేమిటి అన్నాడు కోపంగా. భీమమిశ్రుడు అప్పటికి తేరుకొని కాపలా వాళ్ళకేసి చెయ్యి ఊపి వాళ్ళు దగ్గరికి రాగానే చిన్న గొంతుతో, ఒరేయ్, రాజుగారికి నేను చెప్పవలసిందేమిటో చెబుతాను, మీరు మాత్రం నోళ్లు తెరవకండి, ప్రమాదం అని అన్నాడు. చక్రసేనుడు భీమమిశ్రుడు వెళ్ళేసరికి రాజుగారి వెంట మంత్రి భద్రపాలుడు కూడా ఉన్నాడు. అతడు రాజు చక్రసేనుణ్ణి చూస్తూనే ఆశ్చర్యపోయారు. రాజే ముందుగా, చక్రసేన, నువ్వు జితుడు అరణ్యానికి వేటకి పోయారు కదా, ఎప్పుడు తిరిగి వచ్చారు అని అడిగాడు. చక్రసేనుడు అరణ్యంలో తాము దారి తప్పి చీకటి పడినంత వరకు నగరం చేరిన సంగతి చెప్పి, ఈ కోట గోడ మీద నుంచి నా గుర్రం మీద హఠాత్తుగా దూకి పారిపోతున్న కోటశక్తి జితుడు వెంబడించి తరుముతూ పోయాడు. కిందపడి గుర్రాన్ని పోగొట్టుకోవడంతో నేను సహాయం కోసం వెళ్ళలేకపోయాను అని అన్నాడు. చక్రసేనుడు ఇలా అనగానే రాజు మంత్రి ఎక్కడలేని ఆశ్చర్యంతో ముఖాముఖాలు చూసుకున్నారు. వాళ్ళిద్దరికీ చక్రసేనుడు చెప్పింది నిజమా కాదా అన్న అనుమానం కలిగింది. అది గ్రహించిన భవనరక్షకుడు భీమమిశ్రుడు చేతులు రెండూ జోడించి, మహారాజా, చక్రసేనుడు చెప్పింది నిజం. కోటశక్తి శిథిలమైన బురుజు మీద ఊడల మర్రికి నిప్పు పెట్టి కోటల మీద నుంచి కిందకి దూకటం నాతో పాటు ఈ ఇద్దరు భటులు కూడా చూశారు అని అన్నాడు. అవును మహారాజా, నేను కోటశక్తినంటూ అది స్వయంగా పలికింది కూడా అన్నారు కాపలా భటులు. మహామంత్రి, ఇదంతా చోద్యంగా లేదా అన్నాడు రాజు మంత్రితో. ఆయన ఇదేమీ నమ్మశక్యంగా కనబడలేదు. మంత్రి భద్రపాలుడు కొంచెం సేపు ఆలోచిస్తూ ఊరుకొని, స్వయంగా ఇంతమంది తమ కళ్ళతో చూసిన దానిని శంకించటం క్షేమం కాదు. మహారాజా, చక్రసేనుడు వెంట కొందరు సైనికులను పంపి ముందు యువరాజు జితుడు కోసం వెతికిద్దాము. ఈ కోటశక్తి వ్యవహారమేదో మన ఆస్థాన జ్యోతిష్కుడు చూస్తాడు అని అన్నాడు. రాజు యశకేతుడు అందుకు సరేనంటూ తల ఊపి, ఆస్థాన జ్యోతిష్కుడు ఏదో రాజక్షయం అంటూనే ఉన్నాడు, నేను నమ్మలేకపోయాను. అజితుణ్ణి పట్టపుటేనుగు అరణ్యాలకు ఎత్తుకుపోయింది. ఇక జితుడు నమ్మశక్యంగాని కోటశక్తితో పోరాడుతూ చీకటిలో కనబడకుండా పోయాడు. నేను వృద్ధుణ్ణే కాక రోగగ్రస్తుణ్ణి కూడా అయ్యాను. ఇక రాజ్యం క్షయం కాక ఏమున్నది అన్నాడు బొంగురుపోయిన కంఠస్వరంతో. ఆ తర్వాత క్షణాల మీద 10 మంది అశ్వసైనికులను వెంటబెట్టుకొని చక్రసేనుడు, భవనరక్షకుడు భీమమిశ్రుడు బయలుదేరారు. చక్రసేనుడు చేతిలో తప్ప మిగతా అందరి చేతుల్లోనూ భగభగా మండుతున్న కాగడాలు ఉన్నవి. అతడు వాళ్లకు జితుడు కోటశక్తిని తరుముకుంటూ పోయిన వీధిని చూపించి, కాగడాల వెలుగులో వీధినంతా జాగ్రత్తగా పరీక్షిస్తూ రండి. యువరాజు జితుడు ఎంత ఖడ్గ నైపుణ్యం గలవాడైనా అమానుష శక్తులతో పోరాడటం అంత తేలిక కాదు అని హెచ్చరించాడు. చక్రసేనుడు సైనికులను ఇలా హెచ్చరిస్తున్న సమయంలో జితుడు కోటశక్తినని చెప్పిన నల్లటి ఆకారాన్ని గుర్రం మీద తరుముతూ నగరంలోనే చాలా వీధులు తిరిగాడు. గుర్రం మీద వేగంగా పారిపోతున్న ఆకారం జితుడి కత్తివేటుకు అందకుండా తప్పించుకుంటూ మధ్య మధ్య పెద్ద గొంతుతో, నువ్వు నిజంగా యువరాజు జితుడే అయితే నీ క్షేమం కోరి చెబుతున్నాను, ఇక వెనక్కి తిరిగిపో. నీ ప్రాణాలు తీయటం ఇష్టం లేకే ఇలా పారిపోతున్నాను గాని నీకు భయపడి కాదు అని అంటున్నది.
ఆగు, కోటశక్తినని మూఢుల్ని మాత్రమే నమ్మించగలవు. నేను మూఢుణ్ణి కాదు. నా కత్తి పదునెలాంటిదో రుచి చూపిస్తాను అంటూ జితుడు అరుస్తున్నాడు. జితుడు ఆ నల్లని ఆకారం ఇలా ఒకళ్ళని ఒకళ్ళు కవ్వించుకోవటం, టకటకమనే గుర్రాల డెక్కల చప్పుడు వీధికి ఇరువైపులా ఉన్న ఇళ్లల్లోని వాళ్ళు చాలామంది విన్నారు. కానీ వాళ్ళల్లో ఎవరూ ఈ గొడవ పట్టించుకోలేదు. చివరకు ముందు పోతున్న కోటశక్తి అనేవాడు ఒక పెద్ద భవనం ముందు గుర్రాన్ని చప్పున వెనక్కి తిప్పి జితుడికేసి కత్తిని గురిచేసి, ఈ అమానుష శక్తి ముందు నువ్వేపాటి? నా కత్తి లాఘవం ఎలాంటిదో చూసేందుకు ముందు నీ గుర్రాన్ని చంపబోతున్నాను అంటూ మెరుపు వేగంతో కత్తిని జితుడు ఎక్కి ఉన్న గుర్రం మెడకేసి విసిరాడు. కత్తి దెబ్బ తింటూనే జితుడు ఎక్కిన గుర్రం పెద్దగా సకిలిస్తూ వెనక కాళ్ళ మీద లేచింది. జితుడు పట్టుతప్పి కింద పడిపోయాడు. అతడు తిరిగి లేచేందుకు ప్రయత్నించేంతలో నల్లటి ఆకారం గుర్రం మీద నుంచి దూకి అతడి గుండెల మీద కాలు పెట్టి కత్తిని కంఠానికి గురిచేసి, ఇప్పటికైనా నా శక్తి ఎలాంటిదో తెలిసిందా? ఇప్పుడే నీ కంఠం నరకబోతున్నాను అని అన్నది. ఇంకా ఉంది.